Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ఇచ్చిన ఈ కొత్త హామీలని ఇంకా ప్రజలు నమ్మే అవకాశం ఉందా? ఇక విషయం ఏంటి అంటే, నిన్న ఏదైతే మంత్రి మండలి సమావేశం అనేది జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జరిగింది. ఈ నేపథ్యంలో కొన్ని అంశాలు వాళ్ళు దానిపైన దృష్టి సారించడం, సో ఎటకేలకు కొన్ని హామీలను అయితే ఆయన మొత్తానికి ఆమోదింపజేశారు. అందులో మొట్టమొదటిది ఏదైతే వృద్ధులకు పెన్షన్ కార్యక్రమం ఉందో చూశారు, ఆ వృద్ధుల పెన్షన్ కార్యక్రమం అనేది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మేనిఫెస్టోలో పెట్టింది కావచ్చు, ప్రజలకు చెప్పింది కావచ్చు. ఏమనన్నారు? ఈ పెన్షన్ 3000 రూపాయల వరకు పెంచుతానన్నారు. సరే, అది సంవత్సరానికి ఇంత ఇంక్రిమెంట్లు అన్నట్లుగా, ఇప్పుడు మామూలుగా ఎంప్లాయీస్కి అయితే ఇంక్రిమెంట్లు ఉంటాయి చూసారా, ఆ ప్రకారంగా వీళ్ళకి 250 రూపాయల చొప్పున ఇంక్రిమెంట్లు అనుకుంటా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో 3000కి రేపు జనవరి నుంచి వాళ్ళకి 3000 ఇవ్వాలి అని చెప్పేసి ఇది ఒక హామీ. సరే, ఇక అది వృద్ధులు కాబట్టి ఎట్లాగ వస్తుంది కాబట్టి 250 రూపాయలు అది ఓకే, ఎట్లా అట్లా దాన్ని పాస్ చేశారు అనుకుందాం. ఇక దాని తర్వాత మరొక హామీ ఉంది. ఈ హామీ కనుక వింటే మీరు ఖచ్చితంగా అవాక్కవుతారు. సో ఇంతగా హామీ ఏంటి? ఆరోగ్యశ్రీ. ఓ విధంగా చెప్పాలి అంటే ఈ పథకం రాజశేఖర్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి అవ్వటానికి దోహదపడిందంటే కేవలం ఈ ఆరోగ్యశ్రీనే. మరి అటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు కదా. సో దాన్ని తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత వస్తున్న ప్రభుత్వాలన్నీ కూడా అమలుపరుస్తూనే వస్తున్నాయి. అఫ్కోర్స్ పేర్లు కొంచెం అటు ఇటు మారుతున్నాయి. అయితే ఏదైతే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, గతంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని పెట్టారు కదా. ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని కాస్త ముందుగా పేరు మార్చారు చూడండి, జగనన్న ఆరోగ్యశ్రీ అంట. అంటే తన తండ్రి పేరు ఉండడం అని కూడా తను ఇష్టపడట్లేదు. అంటే మరి ఏదైతే ప్రతిపక్షాలు అనేక రకాలుగా పలు సందర్భాల్లో చెబుతూ ఉన్నారో తండ్రి ఫోటోను కూడా తొలగించేస్తూ ఉన్నాడు. మరి ఆ తండ్రి పేరు చెప్పుకోనే కదా వీరు వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి బిడ్డలు కాబట్టే కదా ప్రజలు గుర్తించింది. అదే రాజశేఖర రెడ్డి గారిని ప్రక్కన పెట్టేస్తే who is Jaganmohan Reddy అని ప్రజలు నిలదీరా? అంతే కదా. మరి ఆ రాజశేఖర రెడ్డి గారి పేరుని, ప్లాట్ఫామ్ని, అప్పుడున్న బ్యాక్గ్రౌండ్ని ఉపయోగించుకొని ఆయన వచ్చి ఇవాళ రాజశేఖర రెడ్డి గారి ఫోటోనే ప్రక్కన పెట్టేశారు కదా, రాజశేఖర రెడ్డి గారి పేరుని ప్రక్కన పెట్టేశారు కదా. రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కాకుండా జగనన్న ఆరోగ్యశ్రీ, సరే ఆయన తండ్రి ఆయన పథకం ఏదో ఆయన ఇష్టం అని అనుకుందాం.
కానీ ఇక్కడ ఇస్తున్న సొమ్ము ఎవరిది? ప్రజలది. ఆ ప్రజల సొమ్ము ఇస్తున్నప్పుడు అసలు తన తండ్రి పేరు పెట్టుకోవటమే చాలామంది అబ్జెక్షన్ చేస్తూ ఉంటారు. ఎవరిదైనా స్వాతంత్ర సమరయోధులదో ఎవరిదో పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అడుగుతారు. సరే, రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక మంచి మహానేత, ఆయనే ఆ పథకాన్ని తీసుకొచ్చారు కాబట్టి ఆయన పేరు మీద పెట్టారంటే బాగానే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టడం ఏంటి అనేది కూడా అర్థం కావట్లా. అసలు సాధారణంగా ఏ పథకం అయినా కానీ చనిపోయిన వాళ్ళ పేర్ల మీద పెట్టుకోవాలి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు మరి తన ఉద్దేశం ఏంటో మొత్తం తానే ప్రజలందరికీ తెలియాలి అనుకున్నారు. కానీ సరే, జగన్ అన్న ఆరోగ్యశ్రీ అని పెట్టారు. ఇదొక ఎత్తు అయితే ఇక్కడ ట్విస్ట్ మరొకటి ఉంది. ప్రస్తుతానికి ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం కింద 5 లక్షల రూపాయల వరకు ఆ పరిమితి ఉంటుంది, లిమిట్ అది ఇచ్చారో ఆ లిమిట్ని 25 లక్షల రూపాయలు పెంచారట. ఆలోచించండి, 5 లక్షలది 25 లక్షల రూపాయలకి పెంచడం అంటే 5 రెట్లు పెంచారు. సో 5 రెట్లు పెంచడం అంటే ఏంటి? సామాన్యమైన విషయం కాదు. అఫ్కోర్స్ ఇందులో క్యాన్సర్ కూడా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అనేది మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బిల్లులో పాస్ చేశారు. ఇక్కడ నాకు అర్థం కాని అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారే కదా అధికారంలో ఉన్నది, ఇంతకాలం గుర్తురాని ఇప్పుడు క్యాన్సర్ సడన్గా ఎందుకు గుర్తొచ్చింది? అంటే క్యాన్సర్ ఏమన్నా కొత్తగా పుట్టిన వ్యాధి, కరోనా లాగా మొన్న మొన్న పుట్టిన వ్యాధి కాదు కదా, గతం నుంచే ఉంది కదా. కానీ ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది ఇది? అంటే ఎన్నికల సమయానికి ముందు ఈ 5 లక్షలను 25 లక్షలు చేసి ఈ 25 లక్షల రూపాయలు మీకు అనారోగ్య బారిన పడితే మేము హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందిస్తాము అని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పటానికా? అదేవిధంగా ఇక్కడ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే నిన్న అన్నారు. ఓ 15-20 రోజులు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది, మనం జాగ్రత్తగా ఉండాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి అన్నారు. సో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందంటే జనవరి నుంచి 3,000 రూపాయలు ఇస్తారా? 5 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయలు పెంచింది ఇప్పుడు. కేసీఆర్ గారు కూడా ఇదే తప్పు చేశారు, మీరు కనుక గుర్తు చేసుకుంటే. కేసీఆర్ గారు 400 రూపాయలకి సిలిండర్ ఇస్తాను, గ్యాస్ సిలిండరు. 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది ఎవరు? ఆయనే కదా. మరి అప్పుడు ఎందుకే గుర్తులేదు దానికి? అది ప్రజలకు అర్థం చేసుకోలేరా? ప్రజలకి అన్నీ గుర్తున్నాయి కాబట్టే కేసీఆర్ గారు ఇవన్నీ కపట నాటకాలు ఆడుతున్నారనే ఉద్దేశం ఇంతకాలం గుర్తు రాలేదా అనేది ప్రజలన్నీ గ్రహించి ఆయన ప్రక్కన పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ప్యాటర్న్ ఫాలో అవుతున్నారు. ఇన్ని రోజులు ఈ క్యాన్సర్ పేషెంట్లు ఈ ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల రూపాయల నుంచి 25 లక్షల వరకు పరిమితి పెంచడం మరి ఇప్పటివరకు ఎందుకు గుర్తు రాలేదు? సడన్గా ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చేసరికి గుర్తుకొచ్చేసింది అని చెప్పేసి విపక్షాలు మండిపడుతూ ఉన్నాయి. వీటితో పాటుగా ఇక్కడ కీలకమైన అంశం మరొకటి ఉన్నది. ఏదైతే ఆ హాస్పిటల్కి బకాయిలు ఉన్నాయో ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రభుత్వం చెల్లించవలసినది, అసలు వాటికి దిక్కులేదంట, ఇంతవరకు వాటిని చెల్లించట్లేదంట. చాలామంది హాస్పిటల్స్ మేము ట్రీట్మెంట్ చేయలేము ఆరోగ్యశ్రీ పథకం కింద అని చెప్పేసి లెటర్లు కూడా తిరిగిచ్చారంట. దానికి మరలా ప్రభుత్వంలోని పెద్దలు అంటే అధికారులు వెళ్ళి వాళ్ళని బతిమలాడుకొని వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఇంకొంతమందిని అయితే బెదిరించంట. ఆ విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని అట్లా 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 డొల్లిస్తూ ఉన్నారంట. సుమారుగా 1000 కోట్ల నుంచి 2000 కోట్ల రూపాయల వరకు బకాయిలు ఉన్నాయంట ఆరోగ్యశ్రీ పథకం కింద.
మరి అటువంటిది ఏది 5 లక్షల రూపాయల పరిమితి అయితేనే, మరి ఇప్పుడు 25 లక్షల రూపాయల లిమిట్ పెరిగితే అసలు ఆ ప్రభుత్వానికి చెల్లించే అవకాశం ఉంటుందా? హాస్పిటల్ నమ్ముతారా? హాస్పిటల్ యాజమాన్యం? మరి దీన్ని బట్టి అసలు ఏంటి, ఇది నమ్ముతారా? లేదు ప్రజల్ని ఏమైనా బ్లేమ్ చేస్తున్నారా? లేదు ఇట్లాంటివన్నిటిని కూడా ఊరిని అలా పెట్టేసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు తీసుకోవాలనుకుంటున్నారా? సో ఇప్పుడు ఈ కొత్త హామీ వచ్చిందంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ఇప్పటి వరకు వీళ్ళు అమలు చేసిన పథకాలు కావచ్చు, వీళ్ళు ఇచ్చిన హామీలు కావచ్చు, అవేమీ వర్కౌట్ అవ్వట్లేదు. ఇప్పుడు ప్రజల నాడి తెలిసిపోయింది కాబట్టి మనం కొత్త హామీలను ఇవ్వాలి అని అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇప్పటి వరకు చేసిన పథకాల గురించి కానీ, ఏదైతే మీరు బలంగా చెబుతున్నారో నవరత్నాలని, వీటిపైన ప్రజలు వాటి గురించి అట్రాక్ట్ అవ్వలేదు, అయినా సరే మాకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు నచ్చలేదు అనే అసంతృప్తి ఇంకా ప్రజల్లో ఉంది కాబట్టి ఇంకా వేరే వాటిని కూడా కలగలిపి ఏదో ఒక రకంగా ప్రజల దృష్టిని మా వైపు మళ్లించుకోవాలి అనే భావనలోనే ఈ విధంగా పథకాలు తీసుకొచ్చినాయి అని చెప్పేసి అభిప్రాయపడటానికి అవకాశం ఉంది. ఇక దాంతోపాటుగా మరొకటి, ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారు చూశారు, ఈ ఎంప్లాయీస్కు వయో పరిమితి 63 సంవత్సరాల వరకు పొడిగిస్తామని చెప్పేసి అన్నారు. ఏదైతే ఇప్పుడు 62 ఉందో దాని కాస్త ఇంకో సంవత్సరం 63. ఎందుకని? ఎందుకంటే వాళ్ళకి రిటైర్ అయినప్పుడు ఆ రిటైర్మెంట్ అయ్యే బెనిఫిట్స్ ఉంటాయి చూశారు, ఆ బెనిఫిట్స్ ఇవ్వాలంటే ఇక్కడ ఆర్థికంగా లేదు. సో అందు గురించి ఇంకో సంవత్సరం పొడిగిస్తాము అని చెప్పేసి అంటే దానికి ససేమిరా ఈ ఎంప్లాయీస్ ఒప్పుకోలేదట. వాళ్ళు ఇంకా తెలివిగల వాళ్ళే ఎంతో కొంత, ఎందుకంటే మొన్న అసలు 60 నుంచి 62 చేయడమే అది పెద్ద ఘనకార్యం, దానికి కూడా కారణం ఇదే. ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ దృష్టి ఏంటంటే ఎంప్లాయీసు నాన్ ఎంప్లాయీస్ అలా పోల్చుకుంటే ఎంప్లాయీస్ తక్కువ, నాన్ ఎంప్లాయీస్ ఎక్కువ. సో వీళ్ళని మెప్పించినా మెప్పించకపోయినా వీళ్ళని మెప్పిస్తే మనకు ఓటింగ్ ఎక్కువ వస్తుంది, ఈ శాతం ఎక్కువ ఉంటుంది. ఇంకా దాని తర్వాత కమ్యూనిటీలు, ఆ కమ్యూనిటీల్లో ఎంతో కొంత బెండ్ అయిపోయి ఈ ఎంప్లాయీస్లోనే కొంతమంది వస్తారు. సో ఈ విధమైన ఈక్వేషన్లు వేసుకొని ఏకాడికి అధికారం అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకమైన ప్రణాళికలు రచిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రజలు కానీ ఎంప్లాయీస్ కానీ ఎవ్వరూ అంత తెలివి తక్కువగా లేరు. ఉన్నట్టుండి సడన్గా ఎందుకు గుర్తొస్తుంది ఏంటి, అంతదాకా ఎందుకు, ఇంకొక హామీ ఇవ్వమనండి, ఒక్కొక్క ఓటుకి ఇంత కట్ట డబ్బు ఇస్తానని చెప్పండి, అయినా ప్రజలు నమ్మరు, డబ్బులు తీసుకుంటారు, ఓట్లేరు. ఎందుకంటే ప్రజలకి అన్ని అవగాహన ఉంటాయి. ఇవాళ అందరూ తెలివి మీరిపోయారు. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఇంకా కొన్ని అంశాలు ఉంటాయి, అవన్నీ ఇంకా మాట్లాడుకోవాలంటే ఇప్పుడు వీడియోలు ఎందు అయిపోతుంది కాబట్టి. సో మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏ హామీలు ఇవ్వటం, ఆ హామీలు నెరవేర్చే అవకాశాలేమో లేవు. ఇక్కడ ఆర్థికంగా లేదు కదా మనకి, ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్కడికక్కడ అప్పులు పాలైపోతున్నాం, తెల్లారు లెగిస్తే ఎక్కడ అప్పులు పడతాయని ఎత్తుక్కోవటం. ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే అదే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం మనం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏదైనా హామీలు ఇచ్చేటప్పుడు దాని గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా అమలు పరిచేలాగా, అమలు అవటానికి కూడా అవకాశాలు ఉండేలాగా ఉంటే మంచిది అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. చూద్దాం. అలాగే దీని తర్వాత వీడియోలో ఈ సర్వేలు కూడా మొదలవుతున్నాయి కదా, ఆ సర్వేలకు సంబంధించి కూడా ఒక వీడియో చేస్తాను. సో మీరు ఖచ్చితంగా చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కొత్త హామీలు ఎంతవరకు ప్రజలు నమ్ముతారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.